ఓసారి ఒక ఆయన అన్నారు, ఏమండి అనంతకృష్ణ గారు మా ఊరు వచ్చారు, మా ఊళ్ళో ఆయన వచ్చున్నప్పుడు నేను కొత్త, నేను హనుమాన్ చాలీస పారాయణలకు వాటికి వెళ్ళేవాడిని. ఆయన ఆ ఊళ్ళో డిస్పెన్సరీ చూస్తూ ఉంటే అక్కడికి మా గురువు గారు రండి అని ఒక ఆయన పిలిచాడు. పిలిస్తే నేను వెళ్ళాను. ఆయన ఎవరో నాకు తెలియదు అనంతకృష్ణ గారు అప్పటిదాకా. అయితే EK గారు నేను అంతకుముందు ఒక్కసారి చూశాను చిన్నప్పుడు, వాళ్ళ అబ్బాయి అని చెప్పారు. నేను వరకు హోమియో వాడున్నాను ఒక్కసారి, అది నాకు గుర్తుంది, అందుకని వచ్చాను. ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాట్లాడుతున్నప్పుడు పెద్ద ఆరేటర్ లాగా అద్భుతంగా అవి కోట్ చేస్తూ ఇవి కోట్ చేస్తూ ఉపన్యాస కేసరులు ఇలా ధురంధరులలాగా బ్రహ్మాండంగా ఓ 10,000 మంది కూర్చోబెట్టి మాట్లాడేట్టుగా అలా ఏం లేదు, కూల్గా కామ్గా మాట్లాడుతూ ఉన్నారు. కాసేపే మాట్లాడింది, కానీ దానిలో ఒక మాట అన్నారని నాకు అప్పటి నుంచి ఇప్పటిదాకా అది అలా గుర్తుండిపోయింది. ఇన్ని రూపాల్లో నాకు సేవ చేసుకుంటానికి భాగ్యం కలిగింది అన్నారు. సేవ చేస్తున్నానలే, సేవ చేసుకుంటానికి అన్నారు. అది నన్ను మొత్తం కూడా ఒక్కసారిగా అలా మొత్తం మార్చేసిందండి, అయిపోయింది దాంతో అన్నాడు. నేను ఇప్పుడు ఆ డిస్పెన్సరీలో ఇప్పుడు ఆయన దాని నిర్వాహకుడు అయిపోయి అక్కడ ఎంతో ఇది చేసాం, అవన్నీ తర్వాత కథలు ఇవన్నీ. మరి ఒక్క మాటే మహాత్ములు వాళ్ళు మాట్లాడిన దానిలో మామూలు మాటల్లాగా ఉన్నా చిన్న మాట మామూలుగా మాట్లాడి క్యాజువల్గా మాట్లాడిన మాటల్లోంచి కూడా ఒక్క చిన్న మాటతో అవతల వాళ్ళ జీవితాలన్నీ మారిపోతాయి. ఒక్కసారిగా వెలుగు వెలిగించినట్టు అవుతుంది.